అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి కొత్త పెన్షన్లు కావచ్చు, అలాగే పాత పెన్షన్లకి సంబంధించి ఏదైతే కొత్త పథకాలు ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పారో 4000 రూపాయలు, వీటికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం ఏంటిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గత నెల పెన్షన్లు ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ మర్చిపోకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో ఆల్రెడీ పెన్షన్లు అనేవి ఇచ్చారు. మీ జిల్లాలో పెన్షన్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో మా జిల్లాలో ఇచ్చారు అని, లేదంటే మా ఊర్లో ఇచ్చారని చెప్పేసి కామెంట్ చేయండి. ఇవ్వకపోతే నో అని చెప్పేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త అప్లికేషన్లకి సంబంధించిన పెన్షన్లు ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతున్నారనే అంశం గురించి మాట్లాడుకోవాలంటే అది ఎన్నికల తర్వాతే జరగబోతుంది. దానికి దాదాపుగా 1000 కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా బడ్జెట్లో నియమించింది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ పెన్షన్లు అనేవి మనకి ఖచ్చితంగా ఆగస్టు నెలలో వచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎప్పుడు ఇస్తారనే దాని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో పాత పెన్షన్లకి సంబంధించి 23వ తారీఖు నుండి పెన్షన్లు అనేవి జారీ ఇస్తున్నారనమాట. సో ఈ నెల 30 దాకా పెన్షన్లు అనేవి ఇస్తారు. సో బహుశా ఈ 26వ తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు అన్నీ కూడా పూర్తి చేయాలనే భావనతో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మీకు పెన్షన్ అనేది వచ్చిందా రాలేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ రేపు ఎల్లుండిలో పెన్షన్ వచ్చినా కూడా ఈ వీడియోను ఒకసారి చూసి ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు పెన్షన్ ఇచ్చిన సందర్భాన్ని అయితే తెలియజేసే ప్రయత్నం చేయండి. సో కాబట్టి కొత్త పెన్షన్లు కావచ్చు, పాత పెన్షన్లు కావచ్చు, ఇంకా పథకాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ఎన్నికల కోడ్లు అమల్లో ఉన్న కారణంగా వాటిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు నెలలో కొత్త పెన్షన్లు అనేవి రాబోతున్నాయి. అలాగే 4000 రూపాయలు కూడా రాబోతున్నాయి అనేది చూసుకోవచ్చు. కొత్త అప్లికేషన్లకి సంబంధించిన అప్డేట్ కూడా అప్పుడే ఉండబోతుంది అనేది అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతున్నాను. సో ఇది లేటెస్ట్ అప్డేట్. మీ తోటి వాళ్ళకు కూడా వాట్సాప్లో వీడియోని షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి.